ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందని అమెరికా యాభై శాతం సుంకాల భారం మోపినా భారత్ తగ్గేదే లేదని అంటోంది. అగ్రరాజ్యం ఒత్తిడికి భారత్ ఏమాత్రం తలొగ్గటం లేదు. గతంలో కంటే ఎక్కువగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోంది. గత నెలలో రష్యా చమురుకు అతిపెద్ద దిగుమతిదారిగా ఉన్న చైనాకు భారత్ చేరువైంది.
రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపాలని అమెరికా ఎన్ని రకాలుగా ఒత్తిడి చేసినా భారత్ ఏమాత్రం తగ్గటం లేదు. అగ్రరాజ్యం ఒత్తిడికి తలొగ్గకుండా మాస్కో నుంచి ఇంతకు ముందు కంటే ఎక్కువగా చమురు దిగుమతి చేసుకుంటోంది. Centre for Research on Energy and Clean Air data ప్రకారం ఆగస్టు నెలలో రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో అగ్రస్థానంలో ఉన్న చైనాకు భారత్ చేరువైంది. గత నెలలో రష్యా నుంచి చైనా మూడు పాయింట్ ఆరు నాలుగు బిలియన్ డాలర్ల విలువైన చమురు కొనుగోలు చేయగా భారత్ దాదాపు మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన చమురు దిగుమతి చేసుకుంది. దీంతో అమెరికా విధించిన సుంకాల అస్త్రం భారత్పై ఏమాత్రం పనిచేయలేదని విశ్లేషకులు అంటున్నారు. ఆగస్టు నెలలో అత్యధికంగా రష్యా నుంచి చమురు, బొగ్గును కొనుగోలు చేసిన దేశాల్లో చైనా అగ్రస్థానంలో నిలిచింది. రష్యా నుంచి చమురు ఉత్పత్తులు, గ్యాస్ కొనుగోళ్లలో తుర్కియే ముందు వరుసలో నిలిచింది. శిలాజ ఇంధనం దిగుమతుల పరంగా భారత్ మొత్తంగా నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల విలువైన దిగుమతులు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇదే క్రమంలో చైనా అత్యధికంగా ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన శిలాజ ఇంధనాన్ని కొనుగోలు చేసింది. ఆగస్టు నెలలో రష్యా నుంచి యాభై తొమ్మిది కోట్ల డాలర్ల విలువైన బొగ్గును, ముప్పై మూడు కోట్ల డాలర్ల విలువైన శుద్ధి చేసిన చమురు ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. యూరోపియన్ యూనియన్ ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన ముడి చమురు, పైప్ లైన్ గ్యాస్, ద్రవీకృత సహజ వాయువును కొనుగోలు చేసింది. చైనా, యూరోపియన్ యూనియన్, ఇతర దేశాలు రష్యా నుంచి భారీ ఎత్తున ఇంధన కొనుగోలు చేస్తున్నా భారత్ను మాత్రమే టార్గెట్ చేయడం ద్వారా అమెరికా ఇంటా బయట విమర్శల పాలవుతోంది. అగ్రరాజ్యం విమర్శలు అన్యాయమని ఇప్పటికే పేర్కొన్న భారత్ దేశ ప్రయోజనాలు, ఇంధన భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేసింది. భారత్తో వాణిజ్య చర్చలకు సిద్ధమని ఇటీవల ప్రకటించిన ట్రంప్ మరోసారి తన ద్వంద్వ వైఖరిని ప్రదర్శించారు. చర్చలు జరుపుతామని అంటూనే భారత్, చైనాలపై వంద శాతం సుంకాలు విధించాలని ఐరోపా దేశాలను కోరటంపై కేంద్రం నిశితంగా పరిశీలిస్తోంది.